Govinda Hari Govinda Gokula Nandana Govinda Govinda Hari Govinda Venkataramana Govinda Shri Srinivasa Govinda Shri Venkatesha Govinda Bhaktavatsala Govinda Bhagavata Priya Govinda Nitya Nirmala Govinda నీలమేఘనిభా గోవింద పురాణ పురుష నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే ఈశ్వరశ్రియాజుషం. ఈరోజు మీ అందరిని చూసే భాగ్యం మాకు లభించింది. అనంత పద్మనాభ స్వామి 108 దివ్యదేశాల్లో ఒక దివ్యదేశం అనంత పద్మనాభుడు తిరువనంతపురం. ముందుగా మయాకంటూ పొయ్గే పూదత్త బేహాల్ వాళ్ళు భూమండలాన్ని ఒక ప్రమిదగా చేసి సముద్ర జలాన్ని ఒక నెయ్యిగా మార్చి ఆ సూర్యుడిని ఒక ఒత్తిగా మార్చి ఆ జ్ఞానదీపంతో స్వామిని చూశారు పొయ్గే ఆళ్వారు. ఆ తర్వాత ఆయన ఉండే శ్రద్ధను, ఆయనకుండే జ్ఞానాన్ని ఒత్తిగా మలిచి ఆ జ్ఞానంతో పొయ్గే పూదత్త ఆళ్వారు చూశారు స్వామి యొక్క. ఇద్దరు చేసిన దాన్ని వారి జ్ఞానదీపంతో తిరుక్కండేన్ పొన్మేని కండేన్ తెగుదు అన్నట్టు పెరుమాళ్ళ పాదాలను చూశాడు స్వామి. పాద పర్యంతం నుంచి శిర పర్యంతం వరకు చూడగలిగాడు పొయ్గే పూదత్త పెరియాళ్వారు. అటువంటి ఈనాడు మనం దీప జ్యోతిలో అనంత పద్మనాభుని కనులారా సేవించాం. ఇక 108 దివ్యదేశాలు, 108 దివ్యదేశాలు మనం చూడగలిగేటివి 106. అక్కడ పెరుమాళ్ళకు ఆ ఆళ్వాళ్ళు కీర్తించిన పాసురాలు కూడా విన్నపం చేసి అక్కడ ఆ ఆలయం గురించి తెలుసుకొని మళ్ళీ తిరిగి పేర్లు చూస్తున్నారు
అంజనాద్రి
వరుసగా. వృషాద్రి మొదటిది, అంటే ధర్మాన్ని ఆచరిస్తేనే ఆ కొండ ఎక్కమంటాడు పెరుమాళ్. రెండవది వృషభాద్రి, మూడవది గరుడాద్రి, నాలుగవది అంజనాద్రి, ఐదవది శేషాద్రి. శేషాద్రి దగ్గరనే ఓ పర్వతం ఉంది. ఏం పర్వతం అది? మోకాళ్ళ పర్వతం. మోకాళ్ళ పైన రామానుజుల వారు ఎక్కారు. అది కూడా మోకాళ్ళ మీద మేము 11 మెట్లు ఎక్కి ప్రయత్నం చేశాము. అది ఐదవది. ఆరవది వెంకటాద్రి. ఆ వెంకటాద్రి కొండకు చేరగానే మన పాపాలను పోగొడతాడు స్వామి. ఏమంటే పాపాలు కరాంటి పోగొట్టేవాడు. ఆ పాపాలు పోయిన తర్వాతనే స్వామి దగ్గరికి చేర్చుకుంటాడు అని నారాయణాద్రి. నారాయణాద్రి మన కోసం స్వామి నిల్చొని ఎదురు చూస్తూ ఉంటాడట. అటువంటి నారాయణాద్రి సేవించుకోవటం. అలా 7 కొండలు ఎక్కాం, స్వామిని సేవించుకున్నాం. అలా మొత్తం పూర్తిగా 50 రోజులు పట్టింది.
అది అయిపోయిన తర్వాత చిన్న యాత్రగా మళ్ళీ హైదరాబాద్ నుంచి యాదగిరి పాదయాత్ర పెట్టుకున్నాం. అదొక 11 రోజులు. అది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, ఇది వెంకటేశ్వర స్వామి కళ్యాణం. ఇది కృతయుగం అయిపోయింది, అటు కలియుగం అయిపోయింది. మధ్యన రెండు యుగాలు ఏంటిది? త్రేతాయుగం, ద్వాపరయుగం. ఈ రెండు యుగాలు కావాలి.
అయోధ్య మధుర.
అయోధ్య మధుర.
స్వామి, అది ఏడు కొండలు అన్నారు కదా, ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేస్తారా స్వామి?
వృషాద్రి, రెండవది వృషభాద్రి, మూడవది గరుడాద్రి, నాలుగవది అంజనాద్రి, ఐదవది శేషాద్రి, ఆరవది వెంకటాద్రి, ఏడవది నారాయణాద్రి. ఇలా ఏడు కొండలు, ఏడు ద్వారాల్లో స్వామి వెంచేసి ఉంటాడు.
Okay sir, thank you.
తిరుమలకి వెళ్ళినప్పుడు గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య.